డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ జిల్లా స్థాయి సమావేశం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడు సాగర్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, గత ఆరు సంవత్సరాలుగా ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు సంబంధించిన పలు డిమాండ్లు, ప్రీ విలేజ్ అంశాలు పెండింగ్లోనే ఉన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మద్యం దుకాణాల వద్ద ఉద్యోగులను కాపలా పెట్టి ముప్పై ఒక్క వేల ఐదు వందల కోట్ల రూపాయల బకాయిలను నిలుపుదల చేశారన్నారు. గత ప్రభుత్వంలోని పదమూడు నెలలు, ఈ ప్రభుత్వంలోని పదమూడు నెలలు, మొత్తం ఇరవై ఆరు నెలలు గడిచినా పీఆర్సీ అమలు కాలేదన్నారు. పీఆర్సీ కమిషనర్ను కూడా ఇప్పటి వరకు నియమించలేదని విమర్శించారు. రాష్ట్రానికి అనుభవం కలిగిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉద్యోగుల సమస్యలపై ప్రత్యేక దృష్టి పెట్టి తమకు ప్రయోజనం కలిగించే విధంగా చర్యలు తీసుకోవాలని సాగర్ విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ఏపీ ఎన్జీఓ ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, సచివాలయ ఉద్యోగులు పాల్గొన్నారు.
నా పేరు డివి రమణ, ఏపీ ఎన్జిఓ సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఉద్యోగులందరూ కూడా ఏవైతే ఎదురు చూస్తున్నటువంటి మిగతా అన్ని వర్గాలకు ఇచ్చినట్టే అరవై నుంచి అరవై రెండు ఇచ్చినటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి మిగతా ఎంప్లాయీస్ కూడా, ఏదైతే పబ్లిక్ సెక్టారు, గురుకులాల్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్ అందరికీ కూడా అరవై నుంచి అరవై రెండు సంవత్సరాలు ఇవ్వాలని చెప్పేసి చాలా కాలం నుంచి పెండింగ్లో ఉంది. దాన్ని కూడా దాన్ని కూడా సక్రమంగా అది అమలు చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే అదే విధంగా ఈవేళ మేము ఇక్కడికి వచ్చినటువంటి పరిస్థితిలో ఏదైతే ఏపీ ఎన్జిఓ సంఘ పరంగా, ఏపీ జేఏసీ పక్షాన అన్ని కొత్త జిల్లాలు ఇరవై ఆరు జిల్లాల్ని కమిటీలు వేయాలనే ఉద్దేశంతో ఇక్కడ మీరు రావడం, అదే కమిటీల్లో కొత్తగా ఇక్కడ కోనసీమ అంబేద్కర్ కోనసీమ జిల్లాని కొత్తగా అడాక్ కమిటీ వేయడం, అడాక్ కమిటీ ఆధ్వర్యంలోనే మిగతా ఏవైతే తాలూకా స్థాయిలో ఎన్నికలు జరగడం, ఎన్నికల తర్వాత జిల్లా స్థాయి ఎన్నికలు జరపడం, పూర్తి స్థాయిలో ఇక్కడ నాయకత్వాన్ని బలోపేతం చేయాలనే ఏకైక లక్ష్యంతోనే ఈవేళ మీ జిల్లాల పర్యటన రావడం జరిగింది. అయితే ముఖ్యంగా ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఉద్యోగులకు రావాల్సినటువంటి నాలుగు డిఏలు అలాగే పిఆర్సీ కూడా తక్షణం వేయాలని చెబుతూ, ఇంతకుముందు ఉన్నటువంటి బకాయిలన్నిటి కూడా ఒక రోడ్ మ్యాప్ అనేది ఖచ్చితంగా ప్రకటించాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఎందుకంటే ప్రభుత్వం అనుభవగల ముఖ్యమంత్రి ఏదైతే ఉద్యోగులు కోరి తెచ్చుకున్నటువంటి ఈ కొమ్మ ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో, ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యోగుల వైపు చూడలేదనే అపప్రద నుంచి ప్రభుత్వం ఆలోచించాలని, ఆ విధంగా ఉద్యోగ వ్యవస్థను కూడా దగ్గర చేసుకోవాలని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నాం. Thank you thank you.